అందరికీ నమస్కారం అండి. బ్రహ్మ రాసిన తలరాతను మార్చుకోవాలి అనుకుంటే తప్పకుండా దర్శించాల్సిన వైకుంఠ దేవాలయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ఆలయాన్ని గనక దర్శించినట్లయితే మన తలరాతను బ్రహ్మ తిరిగి రాస్తాడని అంటారు. కేరళలోని తిరునెల్లి దేవాలయంలో ప్రధానంగా పూజలు అందుకునేది విష్ణుమూర్తి. ఈ తిరువెల్లి దేవాలయాన్ని స్వయంగా బ్రహ్మదేవుడే కట్టించాడని చెప్తుంటారు. ఈ తిరువెల్లి దేవాలయం నుంచి నేరుగా వైకుంఠం వెళ్ళటానికి దారి ఉందని కూడా స్థానికులు చెప్తుంటారు. ఈ ఆలయంలోనికి ఈ ఆలయానికి ప్రతిరోజు బ్రహ్మ విష్ణువును పూజించటానికి వస్తాడని దానికి తగిన ఆధారాలు కూడా పూజారులు చూపిస్తారు. అందువల్లనే ఈ దేవాలయం గనక సందర్శించినట్లయితే మన తలరాత రాసే సమయంలో ఏవైనా పొరపాట్లు జరిగి ఉంటే బ్రహ్మ మళ్ళీ మారుస్తాడని చెప్తారు. ఈ దేవాలయంలో బలిపూజలు చేయటానికి విదేశాల నుంచి కూడా ఎక్కువ మంది వస్తుంటారు. చుట్టూ కొండకోనల మధ్య ఉన్న ఈ దేవాలయము సముద్ర మట్టానికి దాదాపు మూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. తిరునెల్లి దేవాలయము కేరళలోని వయనాడ్ జిల్లాలో వయనాడ్ వ్యాలీలో ఉంది. ఈ దేవాలయం చుట్టూ పరిసరాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఈ దేవాలయం ద్వారా వైకుంఠాన్ని చేరుకోవచ్చని చెప్తుంటారు. పురాణ కథనాల ప్రకారము సృష్టికర్త బ్రహ్మ ఒకరోజు తన వాహనమైన హంసపైన లోక సంచారానికి బయలుదేరతాడు. ప్రస్తుతము కేరళలోని బ్రహ్మగిరిలో ఉన్న ప్రాంతంపై విహరిస్తుండగా అక్కడ ప్రకృతికి ముగ్ధుడైపోతాడు. పచ్చడి చెట్లు, లోతైన నదీలోయలు, జలజల పారే సెలయేళ్లు వంటి వాటిని చూస్తూ చాలాసేపు మైమర్చి ఉండిపోతాడు. అలా ఉన్న బ్రహ్మకు ఒక ఉసిరి చెట్టు కింద ఉన్న ఒక విష్ణువు విగ్రహం కనపడుతుంది. దాని చుట్టూ ఒక విచిత్రమైన వెలుగుని చూస్తాడు. విష్ణువు విగ్రహం చుట్టూ జింకలు, కుందేళ్లు వంటి సాధు జంతువులే కాకుండా పులులు, సింహాలు వంటి క్రూర మృగాలు కూడా జాతి వైరాన్ని మరచి ఒకదానితో ఒకటి ఆటలాడుకోవటం బ్రహ్మకు కనిపిస్తుంది. కిందికి దిగిన బ్రహ్మకు మరింత ఆశ్చర్యకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. చుట్టుపక్కల ఉన్న జలపాతాలు, సెలయేరుల నుంచి ఒక రకమైన సుగంధ పరిమళాలు వీచాయి. దేవగణాలన్నీ కూడా అక్కడే ఉన్నట్లు తోస్తుంది. దీంతో బ్రహ్మకి ఇహలోకంలో ఉండే వైకుంఠమే భూలోకంలో ఉన్నట్లు అనిపించింది. దీంతో దేవతలను, యక్షులను తన తోడుగా తీసుకొచ్చి అప్పటికప్పుడు ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మింపజేశాడు. తరువాత ఉసిరి చెట్టు కాండంలో కనిపించిన విష్ణువు విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడు. చుట్టూ ఉన్న సరస్సులు, తీర్థాల్లో ముఖ్యంగా గుడి ముందు భాగంలో ఉన్న పంచతీర్థములో భక్తులందరూ స్నానం చేస్తారు. మైసూర్ రహదారిలో మనంతవాడి నుంచి తిరునెల్లికి డ్రైవ్ చేసి కట్టీకులం నుంచి మలుపు తీసుకొని తిరునెల్లి అనే చిన్న కుగ్రామానికి చేరుకోవాలి. ఈ గ్రామము కేరళ కర్ణాటక సరిహద్దులో ఉన్నందువలన కర్ణాటకలోని కుట్టా నుండి కూడా సులభంగా చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.